పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము, ఘోరమైన వ్యాధుల నుండి ఆయన నిన్ను కాపాడును. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయం మూడవ వచనం. యేసు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వేక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతిగణ మహిమ. యేసుదేవా, మీకే స్తుతిగణ మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతిగణ మహిమ. త్రియేకదేవా, మీకే స్తుతిగణ మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం వచనములు పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు. యేసు తన చుట్టుపక్కలనున్న గొప్ప జన సమూహమును చూచి వారిని ఆవలి ఒడ్డుకు వెళ్ళుడని ఆజ్ఞాపించెను. అప్పుడు ధర్మశాస్త్ర బోధకుడొకడు యేసుని సమీపించి, బోధకుడా, నీవు ఎక్కడకు వెళ్ళినను నేను నీ వెంట వచ్చుటకు సంసిద్ధుడను అనగా, యేసు, నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు కలవు, మనుష్య కుమారునకు మాత్రము తలదాల్చుకొనుటకై చోటు లేదు అని ప్రత్యుత్తరమిచ్చెను. మరి ఒక శిష్యుడు ఆయనతో, ప్రభు, మొదట నా తండ్రిని సమాధి చేసి వచ్చెదను, అనుమతి దయచేయుడు అని కోరగా, యేసు, నీవు నన్ను వెంబడింపుము, మృతులను సమాధి చేయు విషయము మృతులనే చూసుకొననిమ్ము అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగును గాక. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, ఈరోజు సువిశేషంలో మీరు చెప్తూ ఉన్నారయ్యా, నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి, కానీ మనుష్య కుమారునికి తల దాచుకొనుటకు చోటైనా లేదు అని చెప్పి చెప్తూ ఉన్నారు ప్రభువా. మీరు మీ మీకు శిష్యులుగా ఉండాలంటే ప్రభువా, అన్నీ విడిచిపెట్టి వేటి మీద మనసు ఉంచక మీ మీద మాత్రమే మనసు నుంచి మిమ్మల్ని వెంబడించవలసిందిగా మీరు చెప్తూ ఉన్నారు ప్రభువా. అంతేకాకుండా ఇంకొక శిష్యుడు, నేను నా తండ్రిని పాతిపెట్టి వచ్చి మిమ్మల్ని అనుసరిస్తాను అని చెప్పినప్పుడు రక్షణ లేని వారి గురించి మీకెందులకు? వాళ్ళు ఎటు నిత్య జీవం లేక చనిపోయి ఉన్నారు. ఆ నిత్య జీవం లేని వాళ్ళని నిత్య జీవం లేని వాళ్లే పాతి పెడతారు. మీరు నన్ను వెంబడించడానికి వచ్చినప్పుడు మీరు నిత్య జీవానికి అర్హులు కదా, మరి మీరు వాళ్ళ గురించి ఎందుకు దిగులు చెందుతున్నారు? వచ్చేయండి, వచ్చి సేవలో పరిచర్యలో పాల్గొనండి అని మీరు చెప్తూ ఉన్నారు కదా ప్రభువా. క్రీస్తు ప్రభువా, మేము ఇహలోక వాంఛల మీద, ఇహలోకపరమైన జీవితం మీద వ్యామోహం పెంచుకోక ప్రభువా, మీ మీద సంపూర్ణమైన నమ్మకాన్ని ఉంచి మీ మీద మాత్రమే మా ధ్యాసను, ధ్యానాన్ని ఉంచి ప్రభువా, మీ కృప చొప్పున నడుచుకునే కృపని మాకు, మా కుటుంబాలకి, మా సంఘానికి దయచేయండి ప్రభువా. మంచి ఆరోగ్యంతో, శాంతి సమాధానంతో, సంతోష చిత్తంతో మమ్మల్ని ఆశీర్వదించి దీవించండి ప్రభువా. మా రాకపోకల యందు మమ్మల్ని సదా కాచి కాపాడి సంరక్షించండి ప్రభువా. మేము చేయు పనులు పడు కష్టమును ఆశీర్వదించి దీవించండి ప్రభువా. మీ చిత్తానుసారంగా జీవించు కృపని, సహాయంని, అనుగ్రహాన్ని మాకు దయచేయండి ప్రభువా. మీ ప్రేమను, మీ శాంతిని, మీ సమాధానాన్ని మా హృదయాల్లో, మా కుటుంబాల్లో, మా సంఘాల్లో నింపుకొనటానికి మీ కృపని దయచేయండి ప్రభువా. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.